Hi friends, welcome back to our channel. మనం ఈ వీడియోలో పత్తితో తయారు చేసి వత్తుల ప్యాకింగ్ గురించి, ఆ జాబ్ యొక్క పూర్తి వివరాల గురించి తెలుసుకుందాం. జాబ్ ఇంటి దగ్గరే ఉండి చేసుకునే వారికి, మంచి వృత్తి కోసం వెతికే వారికి బెస్ట్ ఆప్షన్ అని చెప్పవచ్చు. ఈ వీడియోలో ఆ దూదితో వత్తుల ప్యాకింగ్ ఎలా చేస్తారు, ఆ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు అందించాం. సో ఈ వీడియోను మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీ అనుమానాలకు పరిష్కారం, మీ ఆలోచనలకు కొత్త స్ఫూర్తి లభిస్తాయి. మరియు ఈ బెస్ట్ ప్యాకింగ్ జాబ్ నుండి మంచి లాభాలను పొందండి. ఈ హోమ్ ప్యాకింగ్ ద్వారా మీరు స్మాల్ బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చు, అది కూడా వితౌట్ ఇన్వెస్ట్మెంట్. ఇది కేవలం ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇలాంటి ప్యాకింగ్కి సంబంధించిన అనేక బిజినెస్ ఐడియాస్ మా దగ్గర ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ మీకు తప్పకుండా ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. ఇక వివరాల్లోకి వెళితే, మీరు కొంత దూదితో కొన్ని వస్తువులు చేసి వాటిని ప్యాక్ చేసి కంపెనీకి పంపిస్తే చాలు. మీరు ఇంత సులభమైన పని చేస్తూ ఇంటి వద్దనే ఉంటూ డబ్బు సంపాదించుకోవచ్చు. కంపెనీ మొదటిగా మీ వద్దకు వత్తులు తయారు చేసి మిషన్ను మరియు అధిక మోతాదులో దూదిని, వాటికి సంబంధించిన ప్యాకింగ్ కవర్స్ను పంపిస్తుంది. ఆ పత్తిని ఆ మిషన్లో వేస్తే అవి వత్తులుగా మారుతాయి. వాటిని క్వాంటిటీ లెక్కన ఒక కవర్లో ప్యాక్ చేయాలి. ఆ ప్యాక్స్ను ఒక అట్టపెట్టెలో ప్యాక్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ప్యాక్ చేస్తే మీకు ఒక ప్యాక్కి ఇంత చొప్పున అమౌంట్ మీకు లెక్కగట్టి ఇస్తారు. ఈ విధంగా సులభమైన పని చేస్తూ మనకు కావలసినంత డబ్బు సంపాదించుకోవచ్చు. ఈ ప్యాకింగ్కి అవసరమైన మొత్తం మెటీరియల్ కంపెనీ నేరుగా ఇంటికే పంపుతుంది. దీనికి మీరు ఇంట్లోనే కూర్చుని ఈ పని చేసుకోవచ్చు. ఈ జాబ్ పూర్తిగా ఉచితం. ఎటువంటి డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా లేవు. ఇంటి నుండి పని చేయాలి అనుకునే వాళ్లకు, ముఖ్యంగా ఆడవాళ్లకు, పార్ట్ టైం చేయాలి అనుకునే స్టూడెంట్స్ ఈ జాబ్ బాగా ఉపయోగపడుతుంది. ఆలస్యం చేయకుండా వెంటనే అప్లై చేసుకోండి. ఇది వాళ్ళ వీడియో ఫ్రెండ్స్. మరొక బిజినెస్ ఐడియాతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.